So hi friends, welcome to my channel. ఈరోజు మనము ఇండియన్ పాలిటీలో భాగంగా మనం 14, 15 ఆర్టికల్స్ నిన్న చూసాం కదా. ఈరోజు 16th article గురించి చూద్దాము. సో 16th article దేని గురించి చెప్తుంది అని అంటే చూడండి, ఇది గ్రూప్ 3లో అడిగారనమాట 16th article గురించి. ఈ క్రింది వానిలో 16వ నిబంధన ఎన్ని వివక్షతలను నిషేధిస్తుంది అని అడిగారు. So option C 7, 5, 6, none of this, 7 అనమాట. సో 7 రకాల వివక్షతలను నిషేధిస్తుంది 16th article అనమాట. ఈ క్రింది వానిలో 16వ నిబంధనతో సంబంధం ఉన్నటువంటి రాజ్యాంగ సవరణలు ఏంటి అంటే A and B, 77 article, 85 article, A and B, none of this. మనకు ఆప్షన్ వచ్చేసి ఏ అండ్ బి అనమాట. అంటే 16th ఆర్టికల్కి చేసినటువంటి రాజ్యాంగ సవరణలు 77వ రాజ్యాంగ సవరణ ఒకసారి చేశారు, 85 ఒక రాజ్యాంగ సవరణ మరొకసారి చేశారు. ఇప్పుడు మరొకటి కూడా యాడ్ అయిందనమాట మనకు ఈడబ్ల్యూఎస్ కోసం కూడా మరొక రాజ్యాంగ సవరణ చేశారనమాట. సో 3 టైమ్స్ 16th ఆర్టికల్కి రాజ్యాంగ సవరణ అనేది చేశారనమాట. అలాగే 16వ నిబంధనకు సంబంధించి సరి అయిన అంశం ఏంటి? సో ఒకటి వచ్చేసి క్యారీ ఫార్వర్డ్ గురించి వివరిస్తుంది, ఉద్యోగాలలో ప్రమోషన్ల గురించి వివరిస్తుంది, A and B, none of this. మనకు ఆప్షన్ వచ్చేసి ఏ అండ్ బి అనమాట. సో మీకు 16th article మొత్తం నేర్చుకుంటే మీరు ఈ బిట్స్ అనేవి మీరు ఈజీగా చేయగలరు. సో ఫస్ట్ 16th article ఏం చెప్తుంది అంటే సమాన ఉపాధి అవకాశాలు కల్పించాలి. అంటే ప్రజలందరికీ కూడా, అంటే ఎవరైతే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా సమాన ఉపాధి అవకాశాలు కల్పించాలి. 16 ఆఫ్ 1 ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే ఉపాధి అవకాశాలు కల్పించేటప్పుడు ఈ క్రింది వివక్షతలు పాటించరాదు. ఏంటి? కుల, మత, జాతి, జన్మ, లింగ, వంశ, నివాస. మొత్తం ఎన్ని ఉన్నాయి? 7 ఉన్నాయి కదా. సో కాబట్టి ఆప్షన్ ఏ అనేది మనకి 7 అయిందనమాట. ఈ 7 రకాల వివక్షతలను చూపించరాదు అని చెప్పేసి మనకు 16 ఆఫ్ 1 ఆర్టికల్ చెప్తుంది. మరి 16 ఆఫ్ 2 ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే ప్రభుత్వం ఏ పౌరుడు పట్ల ఉపాధి అవకాశాలు కల్పించేటప్పుడు పైన చెప్పినటువంటి వివక్షతలను పేర్కొన్నారంటే, సో గవర్నమెంట్ ఏ పౌరుడి పట్ల కూడా ఉపాధి అవకాశాలు అంటే జాబ్ ఆపర్చునిటీస్ ఇచ్చేటప్పుడు 16 ఆఫ్ 1లో చూపించినటువంటి ఎలాంటి వివక్షతలను కూడా పేర్కొనడం జరిగింది 16 ఆఫ్ 2లో. 16 ఆఫ్ 3 ఏంటి అంటే కొన్ని రకాలైన ఉద్యోగ అవకాశాలను కొన్ని నివాస ప్రాంతాల వారితో భర్తీ చేయడం వివక్షతగా పరిగణించరాదు. అంటే కొన్ని కొన్ని జాబ్స్ అనేవి కొంతమందికి మాత్రమే సూటబుల్ అవుతాయి, అంటే వాళ్ళకు మాత్రమే ఇచ్చే జాబ్స్ ఉంటాయి కదా. అట్లా కొన్ని రకాల ఉద్యోగ అవకాశాలను కొన్ని నివాస ప్రాంతాల వారితో మాత్రమే భర్తీ చేయడం అనేది మనం వివక్షతగా పరిగణించరాదనమాట. మరి 16 ఆఫ్ 4 ఏం చెప్తుంది అంటే బలహీన వర్గాల వారికి ఉద్యోగాలలో రిజర్వేషన్లు కల్పించడం వివక్షత కిందికి రాదు. ఓకేనా? అంటే మనము ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, బీసీ వాళ్ళకి రిజర్వేషన్లు ఇస్తాం కదా. సో ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇచ్చేటువంటి ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించడాన్ని మనం వివక్షతగా చూపించరాదనమాట. సో వివక్షతనిగా పరిగణించరాదు ఆ విషయంలో. ఈ ఆర్టికల్ అనేది ఎస్సీ ఎస్టీ వర్గాలకు వారికి మాత్రమే అనమాట. 16 ఆఫ్ 4. 16 ఆఫ్ 4A ఏం చెప్తుంది అంటే 77వ రాజ్యాంగ సవరణ ద్వారా 1995లో రాజ్యాంగంలో ఈ ఆర్టికల్ని చేర్చారు. సో బలహీన వర్గాల వారికి ఉద్యోగాలలో ప్రమోషన్లు కల్పించడం కూడా వివక్షతగా పరిగణించరాదు. అంటే నాకు ప్రమోషన్ ముందు రాలేదు, వాళ్ళకి ముందు వచ్చింది, అట్లా మనము వివక్షతగా పరిగణించరాదు అనమాట. ఎందుకంటే 16 ఆఫ్ 4 కానీ 16 ఆఫ్ 4A కానీ ఇవి రెండు కూడా బలహీన వర్గాల కోసం రిజర్వేషన్ల గురించి ఏర్పాటు చేసినటువంటి ఆర్టికల్స్ అనమాట. అట్లాగే 85, ఓకేనా, 85th constitution amendment ద్వారా 2001లో 16 ఆఫ్ 4Aని కొద్దిగా మార్పులు చేశారు. అవేంటి అంటే బలహీన వర్గాల వారికి ఉద్యోగాల్లో ప్రమోషన్లు సీనియారిటీ ప్రాతిపదికన ఇవ్వాలి. సో ఇక్కడ మనకి 16 ఆఫ్ 4Aలో ఏంటి అంటే ప్రమోషన్ల గురించి చెప్పడం జరిగింది కదా. మరి 85, ఓకేనా, 85వ రాజ్యాంగ సవరణ ద్వారా 2001లో 16 ఆఫ్ 4Aని కొద్దిగా మార్పులు చేశారనమాట. ఏంటి అంటే ఆ ఉద్యోగాల్లో ఇచ్చేటువంటి ప్రమోషన్లని సీనియారిటీ ప్రాతిపదికన ఇవ్వాలి అని చెప్పేసి. మరి 16 ఆఫ్ 4B ఏం చెప్తుంది అంటే క్యారీ ఫార్వర్డ్ రూల్ని అనుసరించి బలహీన వర్గాల వారికి కల్పించే రిజర్వేషన్లు 50% కంటే మించినప్పటికీ తప్పేమీ లేదు. అంటే మనకి సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం రిజర్వేషన్లు 50% దాటకూడదని ఉంది కదా. కానీ ఈ 16 ఆఫ్ 4B article ఏం చెప్తుంది అంటే ఈ క్యారీ ఫార్వర్డ్ అనే ఒక రూల్ని అనుసరించి బలహీన వర్గాల వారికి కల్పించే రిజర్వేషన్లు 50% దాటినా కూడా తప్పేమీ కాదు అని చెప్పేసి. క్యారీ ఫార్వర్డ్ అంటే ఈ ఇయర్ ఎవరైనా కొంతమంది జాబ్లో జాయిన్ అవ్వలేదు అనుకోండి, వాటిని మనం నెక్స్ట్ క్యారీ ఫార్వర్డ్ చేస్తామన్నమాట ఆ నెక్స్ట్ నోటిఫికేషన్లో, అదే అనమాట. సో 81వ రాజ్యాంగ సవరణ ద్వారా 2001లో ఈ ఆర్టికల్ని చేర్చడం అనేది జరిగిందనమాట. సో క్యారీ ఫార్వర్డ్ రూల్ అంటే చెప్పినాం కదా, ఈ ఇయర్ ఒకవేళ మిగిలిపోయినటువంటివి నెక్స్ట్ ఇయర్కి యాడ్ చేయడమే క్యారీ ఫార్వర్డ్. మరి 16 ఆఫ్ 5 ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే కొన్ని ఉద్యోగాలను కొన్ని మతాల వారితోటే భర్తీ చేయడం అనేది వివక్షతగా పరిగణించరాదు. ఇది వచ్చేసి అంటే టీటీడీలో ఉద్యోగ నోటిఫికేషన్ ఉంది, అది ఓన్లీ హిందువులకు మాత్రమే ఇస్తారు కదా, సో అట్లాంటివి అనమాట. కొన్ని ఉద్యోగాలను కొన్ని మతాల వారితోటే భర్తీ చేయడం అనేది వివక్షతగా పరిగణించరాదు. మనకి 16 ఆఫ్ 6 అనే ఆర్టికల్ కూడా ఉంది, అది వచ్చేసి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల గురించి చెప్తుంది అనమాట. 16 ఆఫ్ 6 అనేది అది రీసెంట్గా యాడ్ చేయడం అనేది జరిగింది. అలాగే 17th article వచ్చేసి ఇది కూడా మనకి తెలంగాణ గ్రూప్ 2 ఎగ్జామ్లో అడిగారు. సో 17th article ఏం చెప్తుంది అంటే పౌర హక్కుల పరిరక్షణ చట్టం రూపొందించబడిన కాలం. So option A 1975, 1976, 1977, none of these అనమాట. సో మనకేంటి పౌర హక్కుల పరిరక్షణ చట్టం రూపొందించిన కాలం ఎప్పుడు అంటే 1955లో అనమాట. అట్లాగే మనకి ఇంకా ఏంటి అంటే అస్పృశ్యత లేదా అంటరానితనం. 17th article దేని గురించి చెప్తుంది అని అంటే మనకి అన్టచబిలిటీ గురించి చెప్తుంది అనమాట. సో అంటే అస్పృశ్యత లేదా అంటరానితనం గురించి చెప్తుంది. అస్పృశ్యత కానీ అంటరానితనం కానీ ఉండడం అనేది నేరం అనమాట. సో అస్పృశ్యత నిషేధ చట్టం అనేది మనకి 1955లో వచ్చింది. అస్పృశ్యత నిషేధ చట్టాన్ని పేరుని పౌర హక్కుల పరిరక్షణ చట్టంగా మార్చిన కాలం 1976. అంటే చట్టం రూపొందించింది 1955లోనే కానీ ఆ చట్టాన్ని పౌర హక్కుల పరిరక్షణ చట్టంగా పేరు మార్చిన కాలం మాత్రం 1976లో అనమాట. అట్లాగే 1989లో ఎస్సీ ఎస్టీ ఆకృత్యాల నిరోధక చట్టం ప్రకారము వారి ఇంటి ముందు ఎముకలు అస్థిపంజరాలు వేయడం అనేది నేరం అనమాట. అంటే ఎస్సీ ఎస్టీ ఆకృత్యాల నిరోధక చట్టం ఎప్పుడు వచ్చింది అంటే మనకి 1989లో వచ్చిందనమాట. సో అంటరానితనాన్ని అనే పదాన్ని మొదటగా ఉపయోగించిన వ్యక్తి ఎవరు అంటే నెస్ఫీల్డ్ అనమాట. ఇంగ్లాండ్కి చెందిన వ్యక్తి ఈ అంటరానితనం అనే పదాన్ని మొదటగా ఉపయోగించిన వాళ్ళు. అట్లాగే 18th article ఏం చెప్తుంది అంటే ఈ 18th article గురించి మనకి తెలంగాణ గ్రూప్ 3 ఎగ్జామ్లో అడిగారు. సో భారతదేశంలో అత్యున్నత బిరుదు ఏది అని అడిగారు. Padmashri, Padma Vibhushan, Bharat Ratna, none of these అనమాట. సో ఇక్కడ మనకి ఏంటంటే నన్ ఆఫ్ these అనేది ఆన్సర్. 18th article అనేది బిరుదుల నిషేధం అనమాట. బిరుదుల నిషేధం గురించి తెలిపే ఆర్టికల్ 18th article. మన భారత రాజ్యాంగం ప్రకారము భారతదేశంలో అసలు బిరుదులు అనేవి లేవన్నమాట. అయితే 18 of 1 article ఏం చెప్తుంది అంటే విద్యా సంబంధమైన, మిలిటరీ సంబంధమైన బిరుదులు తప్ప మరెవరికి కూడా బిరుదులు ఇవ్వరాదు అని చెప్పేసి చెప్పిన. అంటే విద్యకు సంబంధించి డాక్టరేట్ అట్లా ఉంటుంది కదా, అట్లా అనమాట. విద్యా సంబంధమైన, మిలిటరీ సంబంధితమైన వాళ్ళకి మాత్రమే బిరుదులు ఇవ్వచ్చు, సారీ మాత్రమే తప్ప ఎవరికి బిరుదులు ఇవ్వద్దు అనమాట. వీళ్ళిద్దరికి మాత్రమే బిరుదులు ఇవ్వాలి అని 18 of 1 article చెప్తుంది. 18 of 2 article ఏం చెప్తుంది అంటే భారత ప్రభుత్వ అనుమతి లేకుండా విదేశాల నుండి ఏ పురస్కారాన్ని కూడా తీసుకోకూడదు అనమాట. అంటే విదేశాల పురస్కారం తీసుకునే ముందు భారత ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకోవాలని మనకి 18 of 2 article చెప్తుంది. 18 of 3 article ఏం చెప్తుంది అంటే భారతదేశంలో చదువుకుంటున్నటువంటి లేదా ఉద్యోగం కోసం ఎవరైనా విదేశీయులు వేరే దేశం వాళ్ళు ఇచ్చే పురస్కారాన్ని తీసుకోకూడదు అనమాట. సో భారత ప్రభుత్వం అనుమతి తీసుకొని అనుమతిస్తే తీసుకోవచ్చు అనమాట. అంటే ఇండియాలో చదువుకుంటున్నటువంటి లేదా ఉద్యోగం కోసం ఎవరైనా విదేశీయులు వచ్చి మన ఇండియాలో సెటిల్ అవుతారు కదా, వాళ్ళు కూడా మన భారత ప్రభుత్వం యొక్క అనుమతి లేకుండా వేరే దేశం వాళ్ళ యొక్క పురస్కారాన్ని తీసుకోకూడదు అనమాట. అది 18 of 3. మరి 18 of 4 ఏం చెప్తుంది అంటే భారతదేశంలో ప్రజలు, భారతీయులు విదేశాల్లో చదువు మరియు ఉద్యోగ నిమిత్తం వెళ్ళిన వారు ఆ వేరే దేశం ఇచ్చే పురస్కారాన్ని స్వీకరించకూడదు. ఇక్కడ 18 of 4 ఏం చెప్తుంది అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు లేదంటే భారతీయులు విదేశాలకు చదువుల కోసం కానీ ఉద్యోగాల కోసం వెళ్తారు కదా, అట్లా వెళ్ళిన వాళ్ళు కూడా వేరే దేశం ఇచ్చే పురస్కారాన్ని తీసుకోకూడదు. 18 of 3 ఏం చెప్తుంది అంటే ఇండియాకు వచ్చి సెటిల్ అయినటువంటి విదేశీయులు తీసుకోకూడదని. 18 of 4 ఏం చెప్తుంది అంటే ఇండియా వాళ్ళు వేరే దేశానికి వెళ్ళి చదువుకుంటున్నప్పటికీ కూడా ఆ వేరే దేశాలు ఇచ్చినటువంటి బిరుదులను స్వీకరించకూడదు అని చెప్పేసి 18 of 4 చెప్తుంది. మనకి 1977, 1980లో జనతా ప్రభుత్వం అంటే మొరార్జీ దేశాయ్ ప్రధానిగా ఉన్నప్పుడు పురస్కారాలను నిషేధించబడ్డాయన్నమాట. మళ్ళీ తర్వాత ఇందిరాగాంధీ ప్రభుత్వం పురస్కారాలను ప్రవేశపెట్టిందనమాట. సో 1980లో భారతరత్న పురస్కారాన్ని మదర్ తెరిసాకు ఇచ్చారనమాట. 1954లో భారతరత్న పురస్కారాలు స్టార్ట్ చేయడం జరిగింది. 1954లో భారతరత్న పురస్కారం స్టార్ట్ చేశాక ఎవరెవరికి ఇచ్చారు అంటే సి రాజగోపాలాచారి అనమాట, సివి రామన్, సర్వేపల్లి రాధాకృష్ణన్ అనమాట. సి రాజగోపాలాచారి పేరు ఫస్ట్ అనౌన్స్ చేసినారనమాట. భారతరత్న పొందినటువంటి మొదటి మహిళ ఎవరు అంటే ఇందిరాగాంధీ 1971లో. మరణానంతరం భారతరత్న పొందింది ఎవరు అంటే లాల్ బహదూర్ శాస్త్రి అనమాట 1976లో. మరి భారతరత్న పొందిన ఇద్దరు విదేశీయులు ఎవరు అంటే ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్, నెల్సన్ మండేలా అనమాట. సో ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్కి చెందిన వ్యక్తి, 1987లో వచ్చింది. నెల్సన్ మండేలాకు 1990లో సౌత్ ఆఫ్రికాకు చెందినటువంటి వ్యక్తి అనమాట. ఇతనికి 1990లో వచ్చిందనమాట. సో భారతరత్న మరియు నోబెల్ రెండు పొందిన వాళ్ళు ముగ్గురు అనమాట. అంటే భారతరత్న అవార్డు మరియు నోబెల్ పురస్కారం రెండు పొందినటువంటి వాళ్ళు ఎవరు అంటే మనకి 1913లో సివి రామన్, Next Mother Teresa, Amartya Sen వీళ్ళ ముగ్గురు కూడా, CV Raman, Mother Teresa, Amartya Sen వీళ్ళ ముగ్గురికి కూడా మనకి భారతరత్న మరియు నోబెల్ పురస్కారాలు రెండు కూడా వచ్చాయన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే తీర్పు. ఓకేనా? సో ఈ తీర్పు వచ్చేసి మనకి ఏంటి, సుప్రీంకోర్టు యొక్క తీర్పు ఏంటంటే Balaji Raghavan versus Union of India case వచ్చేసి 1996లో పురస్కారాల గురించి అనమాట. సుప్రీంకోర్టు ఏం తీర్పునిచ్చింది అంటే ఇవి పురస్కారాలను వినియోగించవచ్చు, ఇవి నైపుణ్యత ఆధారంగా ఇస్తారు, కానీ కొన్ని కండిషన్స్ అనేవి ఉన్నాయి. ఏంటంటే పేరుకు ముందు కానీ పేరు తర్వాత కానీ వెంటనే బిరుదును ఉపయోగించు. ఇప్పుడు పద్మశ్రీ వచ్చిందనుకోండి, అట్లా పద్మశ్రీ కానీ నెక్స్ట్ భారత్ రత్న కానీ ఇవన్నీ వచ్చినప్పుడు ఈ తీర్పు ప్రకారం ఏంటంటే పేరుకు ముందు కానీ పేరు తర్వాత కానీ వెంటనే బిరుదును ఉపయోగించకూడదు అని చెప్పేసి బాలాజీ రాఘవన్ కేసులో తీర్పునిచ్చారనమాట. సో మనకి నెక్స్ట్ 19th article గురించి మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.